అందరికీ హాయ్ అండి. ఈరోజు సఖీ వంటగదిలో ఇలా ఈజీగా, హెల్తీగా, చాలా టేస్టీగా ఈ విధంగా చేసి చూడండి. ఇంట్లో అందరికీ నచ్చుతుంది. ఇది మటనా చికెనా అన్నట్టుగా ఉంటుంది. ఇది మిల్ మేకర్స్తోని ఈ విధంగా చేయండి. నేను ఇక్కడ కొద్దిగా పెద్ద మిల్ మేకర్స్ తీసుకున్నాను, చిన్నవి తీసుకున్నానండి, రెండు తీసుకున్నాను. మీకు ఎంత కావాలో అంత తీసుకోవచ్చండి. ఇదైతే నేను ఒక 100 గ్రామ్స్ వరకు ఉంటాయేమో అండి. ఇవి తీసుకొని రెండు తీసుకోండి, అలాగైతే బాగుంటాయి, చిన్నవి పెద్దవి. ఇప్పుడు తీసుకొని మీరు ఒకటైనా తీసుకోవచ్చు, చిన్నవి అయినా తీసుకోవచ్చు, పెద్ద అయినా తీసుకోవచ్చు. పొయ్యి పైన ఒక గిన్నెలోకి కొద్దిగా నీళ్లు వేడి చేసుకున్నాను. వేడి చేసుకొని దీంట్లో వేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మంచి గ్రేవీ రావటానికి కోసము ఒక 3 టమాటోలు మిక్సీలో వేసి మిక్సీ పట్టుకోవాలండి. మంచి కడుక్కొని కట్ చేసుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. పచ్చివి పట్టుకోవాలండి. పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. పొయ్యి పైన ఒక కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూను నూనె వేసుకోవాలి. నేనైతే నువ్వుల నూనె వేసానండి. వేసుకున్న తర్వాత చిన్నది ఉల్లిపాయ కట్ చేసి వేసుకోవాలి. చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. మీడియం సైజు వేసుకోండి. వేసుకొని ఉల్లిపాయలు చక్కగా వేయించుకోవాలి. ఇలా కలుపుకుంటూ వేగిన తర్వాత, ఇలా మంచిగా వేగిన తర్వాత కొద్దిగా దీంట్లో ఇప్పుడు ఒక 1 టీ స్పూను అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ ఖచ్చితంగా వేసుకోండి. వేసుకోవటం వల్ల రుచి చాలా బాగుంటుంది. ఫ్రెష్గా చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుందండి. వేసుకొని ఇవి రెండు పచ్చివాసన పోయే వరకు మంచిగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక పావు టీ స్పూను పసుపు వేస్తున్నానండి. ఇది మన ఛానల్లో ఉంది, నేను ఆల్రెడీ అప్లోడ్ చేశాను. పసుపు ఇంట్లో చేసిందే. ఈ పసుపు ఒక పావు టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము నానబెట్టుకున్న ఇది సోయా బీన్స్, ఇవి మిల్ మేకర్స్, ఆ నీళ్ళల్లో నుండి ఇలా పిండేసి వేసుకోవాలండి. ఇలా జస్ట్ ఆ నీళ్ళని పిండేసి వేసుకుంటే సరిపోతుంది. స్మెల్ అనేది ఉండదు అలా చేసుకోవటం వల్ల. వేడి నీళ్ళల్లో నానేసి ఇలా నీళ్ళని పిండేసి వేసుకోవటం వల్ల చాలా బాగుంటుంది. ఇలా వేసుకొని మంచిగా కలుపుకొని ఇప్పుడు మనము మిక్సీ పట్టుకున్న టమాటో ప్యూరీ ఉంది కదండి, అది వేసుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత మీరు తినే కారాన్ని బట్టి కారం పొడి వేసుకోవాలండి. నేనైతే 1.25 స్పూను కారం పొడి వేసాను. ఇప్పుడు దీంట్లో ఒక 1 టీ స్పూను ఉప్పు వేసుకోవాలి, లేదా మీరు రుచికి తగినంత ఉప్పు వేసుకోవచ్చండి. కావాలంటే తర్వాత చూసుకొనైనా వేసుకోవచ్చు తక్కువ అనిపిస్తే. ముందుగానే ఉప్పు ఎక్కువగా వేసుకోవద్దు. ఇప్పుడు అంతా మంచిగా కలుపుకొని ఒక్క 2 నిమిషాల పాటు అలా ఫ్రై కానియాలి. ఆ పచ్చి వాసన పోయే వరకు లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసి ఇలా ఫ్రై చేసుకోవాలి. మనం టమాటోలోది పచ్చిదే వేసాము, అలాగే కారం ఉప్పు అనేది ఆ పచ్చి స్మెల్ పోయే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి, ఉడికించుకోవాలి. ఇలా కొద్దిగా ఉడికిన తర్వాత ఇప్పుడు మళ్ళీ మంచి కలుపుకొని ఇప్పుడు మంచి స్మెల్ వస్తుందండి, అంతవరకు ఉడికించుకోవాలి. ఇలా ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు నీళ్లు వేసుకోవాలి. నీళ్లు దీంట్లో తక్కువగానే పడతాయి, ఎక్కువ ఏం పట్టవండి, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో ఒక 1 టీ స్పూను ధనియాల పొడి వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూను మిరియాల పొడి వేసుకోవాలి. ఒక 1 టీ స్పూను చికెన్ మసాలా వేస్తున్నానండి. ఇది వేయటం వల్ల రుచి చాలా బాగుంటుంది. అలాగే ఒక పావు టీ స్పూను గరం మసాలా కూడా వేసుకోవాలి. ఈ రెండు వేయటం వల్ల రుచి చాలా బాగుంటుంది. మీరు లేదా మీరు ఒకటే ఏ మసాలా అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. చికెన్ మసాలా కూడా వేయటం వల్ల రుచి చాలా బాగుంటుంది. వేసుకొని అంతా కలుపుకున్న తర్వాత ఈ నీళ్ళు అనేది కన్సిస్టెన్సీ మీరు చూసుకోవాలండి. ఒక 2-3 నిమిషాలు ఉడికితే సరిపోతుంది. మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో చూసుకుంటూ ఆ నీళ్ళు అనేది మీకు ఈ కర్రీ గ్రేవీ ఎలా ఉండాలో కన్సిస్టెన్సీ అనేది చూసుకుంటూ ఉడికించుకోవాలి. కర్రీ కొద్దిగా గ్రేవీ ఎక్కువ ఉండాలి అంటే కొద్దిగా ముందుగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, లేకపోతే ఎక్కువ అంటే కొద్దిగా గట్టిగానే ఉండాలి అనుకుంటే ఇంకా కొద్దిగా ఉడికించుకోవాలండి. ఇలా మధ్య మధ్యలో చూసుకుంటూ ఉడికించుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో ఇలా కొద్దిగా కొత్తిమీర ఇలా చిన్న కట్ చేసింది వేసుకోవాలి. లాస్ట్లో మళ్ళీ ఒక పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకోండి. ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది దించే ముందు. ఇలా అంతా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి వేడివేడిగా అయినా కానీ ఎప్పుడైనా ఇది రైసు రోటీ దేంట్లోకైనా కానీ చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. చేయటం కూడా చాలా ఈజీ కదా. ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ ఈ విధంగా చేశారంటే రుచి చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంట్లో అందరికీ నచ్చుతుంది. ఇది బగారా రైసు రోటీ దేంతో అయినా కానీ చాలా బాగుంటుంది. మరి మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తెలియచేయండి. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.